డబ్బులు అడిగింది.
మాట్లాడుకోండి, మీ ఇద్దరు మాట్లాడితే ఒరిజినల్స్ బయటకు వచ్చేలాగా ఉన్నాయి. మేము మాట్లాడుతుంటే ఏం చెప్పట్లా.
నేను ఎందుకు అడుగుతా, నేను ఎందుకు ఇస్తా?
ఐదు లక్షలు డబ్బులు అడిగింది తను.
ఎందుకు ఐదు లక్షలు ఎందుకంటే ఆవిడకి?
నాకు తెలియదు మేడం, డబ్బు మనిషి, అది కావాలి ఇది కావాలి, ఏం చేసుకుంటారో మనకు తెలియదు.
సరే, ఆవిడ ఐదు లక్షలు అడిగింది, నువ్వేం అడిగావయ్యా? నువ్వేం అడిగావు?
నేను అడగలేదు సార్, తనే చెప్పింది.
ఏంటి, నా కూతురిని తీసుకెళ్ళానా?
వాళ్ళ కూతురు ఫోటో చూపించింది సార్ నాకు.
ఎవరు చూపించారు? నా ఫోన్ నుంచి నువ్వు చూసావు, నేను చూపిలే. చూపించి నన్ను బ్లాక్ మెయిల్ చేసి చార్జ్ చేసింది నువ్వు, అర్థమవుతుందా?
నువ్వు డబ్బులు అడిగిన తర్వాత నేను నేను అడిగితే నువ్వు చెప్పావు.
నువ్వు డబ్బులు అడిగినా
నీ ఫోన్ లో నీ కూతురు ఫోటో చూసి ఆ అమ్మాయి నాకు కావాలి అంటే నువ్వేం చెయ్యాలి?
మేడం నేను ఎంత ఒప్పుకున్నాను మేడం, వద్దు వద్దని
ఆ,
ఏంది ఒప్పుకునేది?
టార్చర్ చేసిండు.
వద్దు వద్దని ఒప్పుకోవడం అనరు, వేసి నాలుగు పీకుతారు వాడిని పట్టుకొని, వద్దు వద్దు అంటారా?
ఆడి పేక పట్టుకుని చెప్పుతో నీలో బలహీనత ఉంది, కూతురిని వెళ్ళి తీసుకెళ్ళి తాకట్టు పెట్టావు.
నీకు ఐదు లక్షలు ఇంపార్టెంటా, కూతురు జీవితం ఇంపార్టెంటా?
ఈ ఒక్కసారికి అమ్మా, ఈ ఒక్కసారికి అమ్మా చెయ్యమ్మా అని కాల్ పెట్టేసుకుంది మేడం.
చండాల బ్రతుకమ్మ, దుంకి చచ్చిపో అమ్మా.
అసహ్యంగా ఉందమ్మా మిమ్మల్ని చూస్తుంటేనే.
అలాంటి వాళ్ళు కుక్కల లెక్క ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఉంటారు. వాళ్ళ దగ్గర మీరు అప్పులు చేయటం ఏంటి? ఆ అప్పుల గురించి నువ్వు తాకట్టు పెట్టావు, నీ కర్మ కాలేదు, అది అనవసరం, అది నీ కర్మ.
ఆయన చనిపోయినప్పుడు ఒక్క రూపాయికి దుకాణం లేకుంటే కాలు పట్టుకున్నాను సార్, లేకపోతే నేను చేస్తా.
నువ్వు ఆడి తాకట్టు పెట్టుకుంటావు, ఇంకో విధంగా చేసుకుంటావు, నీకు నీ కూతుర్ని పెట్టే హక్కు ఉంది.
అమ్మా నీకు ఆయనకున్న అక్రమ సంబంధం గురించి మేము ఎవ్వడం మాట్లాడట్లేదు ఇక్కడ. మీరిద్దరూ చేసిన నీచమైన పని గురించి మాట్లాడుతున్నాం. నీ కూతురు జీవితాన్ని తాకట్టు పెడతావా నువ్వు?
అంత ధైర్యంగా మాట్లాడుతున్నావు ఇక్కడికి వచ్చి వాయించేవారు లేక నిన్ను.
సార్ డబ్బులు అడిగింది తర్వాత వాళ్ళ అమ్మాయి గారి ఫోటో చూపించింది.
ఏ అయినా ఇంత సిగ్గులేదయ్యా, ఇంత వయసు వచ్చింది నీ మీదికి. ఆ తల్లితో కావాలి మళ్ళీ పిల్ల కూడా కావాలని చెప్పేసి నువ్వేలా ఒప్పుకున్నావయ్యా? బుద్ధి జ్ఞానం లేదు, పని చేసుకుంటున్నా అంటున్నావు కంపెనీలో.
మేడం గారు, మేడం గారు మా ఆవిడకు బాగలేదండి.
ఇంకా
ఏమే మా ఆవిడకు పురా ఆరోగ్యం బాగలేదు.
అయితే ఇద్దరు కావాలా?
ఈ తిని చెప్పింది ఆ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేసుకుని మీరు చూసుకోమని చెప్పింది.
నేను చెప్పానా?
ఏం మాట్లాడుతున్నావయ్యా?
నేను చెప్పానా నీకు? నీకు మైండ్ పనిచేస్తుందా? ఏం మాట్లాడుతున్నావా అని నీకు?
బాబా బాబా.
ఆ ఆ పిల్లకి ఆ పిల్లకు ఎక్కడైనా ఇచ్చి పెళ్లి చేయాలి కదా.
తిరిగి తిరిగి మాకు పైకి వస్తున్నావు ఏదో అప్పు చేసినట్టు.
నమ్మే పరిస్థితి ఉందమ్మా. ఏదో విధంగా నీ కూతురు అయితే అక్కడికి వెళ్ళింది కదా. ఈ అమ్మాయి అతని దగ్గరికి వెళ్ళినా భార్యకిని చూసినా ఎలా చూసినా వెళ్ళింది కదా, నీ పరి నీ ప్రమేయంతోనే వెళ్ళింది కదా.
తల్లి కాపాడాల్సింది నువ్వు, నువ్వే ఆ పిల్లని అక్కడ తాకట్టు పెట్టావు. బయటనున్న వ్యక్తి ఎంత నీచంగా ఉన్నా కానీ ఇంక మేమేం అనలేకపోతున్నాం ఇక్కడ. నువ్వు అతన్ని అనే అర్హతే నీకు లేదు. ఆయన చీడ పురుగు తెలుస్తుంది, నువ్వు అంతకంటే హీనం. అసలు మా ముందు కూర్చొని మాట్లాడడానికి కూడా నీకు అర్హతే లేదని నా ఫీలింగ్. ఎంత ధైర్యం ఉంటే వచ్చో పిల్ల తప్పిపోయిందని వస్తావా?
ప్లస్ పిచ్చిదాన్ని అంటారా అమ్మాయిని?
మేము నమ్మేస్తాం అనుకున్నావా?
పిచ్చిదాన్ని అంటారా అమ్మాయికి? దొంగ రికార్డులు సృష్టిస్తారా?
బాగలేదు సార్, ఆమెకి
ఏం
పోలీస్ స్టేషన్ లో
హాస్పిటల్
బాలేదు
ఏమాగావు నువ్వు వెళ్ళి?
హాస్పిటల్లో చూపిస్తూనే ఉన్నాను, హాస్పిటల్లో చూపిద్దాం.
నీకు, బాలేదు, నీకేదో పెద్ద మానసిక రోగం ఉంది, నీకేదో మెంటల్ ప్రాబ్లం ఉంది. ఒక తల్లి ఒక ఆడదాని అర్హత కూడా నీకు లేదు, నీకు ప్రాబ్లం ఉంది. ఏ హాస్పిటల్ తీసుకెళ్ళావు?
మా ఊ మా ఇంటి దగ్గర ఒక చిన్న హాస్పిటల్ ఉంటే చూపించు,
అదే సర్టిఫికెట్ క్రియేట్ చేశారు సార్ చూపి చూపించి.
ఎవడిచ్చాడు? పిచ్చి పిచ్చి వేషాలు వేయద్దు.
పక్కన హాస్పిటల్. అట్లా చెయ్యకే, అట్లా చెయ్యకే, ఇంటికి ఇంటికి వెళ్దాం రా, ఇక్కడ ఎందుకు రా, వెళ్ళిపోదాం రా, వెళ్ళిపోదాం రా అన్న.
చీర తీసి నువ్వే వేసుకో.
ఆ అమ్మాయిని పట్టుకునే హక్కు నీకు లేదు. కావాలంటే నాలుగు తన్నులు తిను.
ఆ అమ్మాయిని తాకే హక్కే లేదు నీకు.
కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి, బయట పని చేసుకోవడం పని చేసుకుని తినడం చేత కదా, ఆ వేరే వాళ్ళ దగ్గర అప్పులు చేసుకుంటూ తెచ్చి పెట్టాలా? ఆ అమ్మాయి కూడా చక్కగా చేతికి వచ్చింది, జాబ్ చేస్తున్నా అని చెప్పింది. మీ ఇద్దరిది మీకు సరిపోదా జాబ్ చేసే డబ్బులు?
వన్ ఇయర్ నుంచి ఆ పిల్ల దొరకలేదు నీకు, ఎలా బతుకుతున్నావు?
ఎతుకుతూనే ఉన్నాను మేడం.
నువ్వు ఎలా బతుకుతున్నావు అన్న అమ్మాయిని ఎతకమని నేను అడగట్లేదు తల్లి, నువ్వు ఎతికితే ఆ పిల్ల జీవితం నాశనం అవుతుంది.
ఈ అమ్మాయి లేకపోవటం వల్ల ఆడు చచ్చిపోతున్నాడని ఎత్తుకున్నావు అంటున్నావు అంతే కదా?
నా కూతురు కావాలని ఎదుగుతున్నాను.
ఆడు కుతకుతలు ఆడిపోతున్నాడు సంవత్సరం బట్టి. మీ కూతురు
నా కూతురు కావాలని ఎదుగుతున్నాను.
నోర్మి.
ఎందుకు తాకట్టు పెట్టడానికా?
కూతురు ప్రేమతో నా కూతురు కావాలి, లేదంటే వేరే వాడితో సుఖం పంచడం గురించా, తాకట్టు పెట్టడం గురించా, వ్యభిచారం చేయించడం గురించా? ఎందుకు కావాలి నీ కూతురు? సిగ్గులేని తల్లి.
బా, కన్న కూతురు తల్లిని అసహించుకుంటుందంటే ఇంకా నువ్వు దూకి చచ్చిపోవచ్చు ఎక్కడన్నా తెలుసా?
వాడి గురించి ఎతుకుతున్నావు నువ్వు సంవత్సరం బట్టి, నీ కూతురు మీద ఉండే ప్రేమ గురించి కాదు.
ఏమ్మా ఏ రోజు ఎక్కడికో తీసుకెళ్లారంట, ఆ నైట్ అబ్బాయితో బలవంతంగా అమ్మాయికి బ్లడ్ కూడా బయటకు వచ్చిందంట. అయినా కానీ నీకు అసలు బుద్ధే రాలేదా? హాస్పిటల్ కూడా తీసుకెళ్ళాలా? ఆ సీన్ జరిగిందా జరగలేదా అది చెప్పు ఫస్ట్.
జరగలేదు.
మాట్లాడుకో. ఇప్పుడు వరకు అన్ని ఒప్పుకున్నావు ఒక ఎత్తు, ఇప్పుడు ఒకటి
కొడితే గోప పగిలిపోద్దాం మళ్ళీ నీకు.
కుక్కను గుట్టినట్టు కొడతాను నిన్ను.
నా పేరు చెప్పు నాలుగైనా సైకలాజికల్ ప్రాబ్లం అని తోసిపడేయచ్చు.
ఏ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావా? ఇక్కడ వరకు వచ్చిన తర్వాత సగం ఒప్పుకున్న తర్వాత మిగతా ఆ రోజు ఆ సంఘటన జరగలేదని రేప్ చేయిస్తావా కూతుర్ని పక్కలో పడుకోబెట్టి?
ఏం లేదు సార్, పోలీసులు చూసుకోవాల్సిన కేసు ఇది, మనం డీల్ చేసేది కాదు మేడం. పోలీసులకు ఇన్ఫార్మ్ చేద్దాం, వెయిట్ చేయమనండి.
ఇప్పుడు మూడు సంవత్సరాలు నాతో కదా మేడం.
ఇవాళ మీ ఇద్దరిని జైలుకు పంపించకుండా మేము ఇక్కడ నుంచి కదిలేదే లేదు.
మా మూడు సంవత్సరాలు ఉండింది నాతో. నేను తీరా పెళ్లి చేసుకుంటానే టయానికి ఇక్కడికి వచ్చారు వాళ్ళు.
ఎంత ధైర్యంగా మాట్లాడేస్తున్నారు.
ఏంటి పెళ్లి చేసుకుంటావా?
పెళ్లి చేసుకుంటాననే కదా,
పెళ్లి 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 చేసుకుంటావా?
చేసుకుంటాననే నువ్వు మూడు సంవత్సరాలు నాతో కాపురం చేసినావు, కాపురం చేసినావు, మూడు సంవత్సరాలు కాపురం చేసినావు నువ్వు నాతో. ఈ రోజు పెళ్లి చేసుకుంటానంటే ఇక్కడికి వచ్చింది.
ఎవరినో పెళ్లి చేసుకుంటావు? ఎవరిని పెళ్లి చేసుకుంటావు?
మళ్ళీ ఎందుకు వచ్చింది మేడం? మూడు సంవత్సరాలు వాళ్ళ ఇల్లు అంతా చూశాను మేడం.
తెలుసా? బాగోతు మీ ఆవిడకి తెలుసా?
వాళ్ళ మొత్తం ఇప్పుడు దాకా పది ఇరవై లక్షలు ఖర్చు పెట్టాను మేడం.
చోడా బతుకు చోడా.
అలాంటి వాడికి ఇవన్నీ అక్కర్లేదు.
నీకు ముందు తెలియదు?
ఒక కత్తిరి కట్ చేయి.
ఎంత నరకం ఎంత నరకం పెట్టాడు నన్ను.
నీకు ముందు తెలియదా?
గోళ్ళు తగ్గించి చెప్పులను చోటలను.
ముందు తెలియదా?
ఏందిరా ముందు తెలిసేది? ఏంది తెలిసేది? ముందు తెలిసేది.
మళ్ళీ మూడు సంవత్సరాలుగా ఉండింది సార్ నాతో. ఈ రోజు పెళ్లి చేసుకుంటా అంటే వాళ్ళ అమ్మకి చెప్పిన మాట ప్రకారం నేను చేసుకుంటాను.
నాలుగైదు సంవత్సరాల పాటు ఒక ఆడపిల్లని పట్టుకుని నీ కూతురు వయసును నీ కూతురు వయసున్న ఆడపిల్లని మానభంగం చేస్తే
ఇవన్నీ మాకు ఎవిడెన్స్ కావాలి పోలీస్ స్టేషన్ కి. మీరు పోలీస్ స్టేషన్ కి ఆ పిల్ల సైకలాజికల్ ప్రాబ్లమ్ అని చెప్పారు కదా, ఇప్పుడు ఎవిడెన్స్ తో ఇస్తాం. మూడు సంవత్సరాల అమ్మాయితో ఫిజికల్ రిలేషన్ లో ఉన్నావుగా, ఉన్నావా లేదా?
ఉన్నాం మేడం.
ఉన్నావు, చాలు.
చాలు, ఒప్పుకున్నాం.
ఏమా నువ్వు ఆవిడ దగ్గరుండే తీసుకొచ్చిందిగా అమ్మాయిని,
నేను ఇప్పుడు వదలడం లేదు మేడం, చేసుకుంటానే ఉంటాను,
ఏ
నువ్వెవడమా
చూసుకుంటానే ఉంటాను మేడం.
ఎవరో
చేసుకోవడానికి?
నేను
చేసుకునేది నువ్వు?
నువ్వెవడో చేసుకోవడానికి?
వాళ్ళ అమ్మ అడగండి మేడం, వాళ్ళ అమ్మకు చూసి నేను
ఏం చేసుకోవాలి?
వాళ్ళ అమ్మని చేసుకో పెళ్ళి.
చేసుకుంటాను. వాళ్ళ నాన్నగారు లేరు, ఈమె చేసిన పనికై.
లేదని వచ్చినాక ఎంత నీచం చేసినావుగా నువ్వు. బ్లాక్ మెయిల్ చేసి ఇప్పుడు మమ్మల్ని రోడ్ల పైన పెట్టినాక.
ఏ నువ్వు ఆగా మాట్లాడ్డా పనికిరావు.
ఏ బ్లాక్ మెయిల్ నీకు మెయిలు అక్కర్లేదు, బ్లాక్ అక్కర్లేదు, నువ్వేమీ లేకుండానే లొంగిపోతావు నువ్వు. ఆడికి డబుల్ గేమ్ కావాలంట వాడికి.
ఎంత నోరు అసలు. వీళ్ళిద్దరే ధైర్యాన్ని మెచ్చుకోవాలి. మీరిద్దరు అట్లా ఏ ధైర్యంతో వచ్చారు ఇక్కడికి? మీకు ఎప్పుడు అంటారు చూడు కర్మ రిటర్న్స్ అని, మీకు ఇవాళ అది రాసి పెట్టుండి వచ్చారు. పోలీస్ స్టేషన్ లోనే మేము తప్పించుకోగలిగాము, మా అమ్మాయి సర్టిఫికెట్లు చూపించి ఇక్కడ కూడా తప్పించుకుంటామని అనుకున్నారు. నంగనాచిల్లాగా వచ్చారు. నీకు ఫ్రెష్ గా పెళ్లి కావాలా, చేసి పంపిస్తాం ఆగు. మేడం ఈ విషయం క్లియర్ తెలుస్తుంది, వాళ్ళే మనం అసలు అడగాల్సిన అవసరం కూడా లేదు.
సార్
Idhi Katha Kaadu Jeevitham programme ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
మేడం చెప్పడానికి బహుశా ఏంటంటే రేవతి పరిస్థితి చూస్తుంటే అసలు మనకు మాటలే రావు మేడం. ఎందుకంటే బయట ఎక్కడో ఏదో జరిగింది, ఎవరో వల్ల మోసపోయాను అని అంటే కనుక అది వేరే విషయం. సొంత తల్లే ఈరోజు ఆవిడ రకరకాల కారణాలు చూపెడుతుంది. ఏం కారణాలు చూపెడుతుంది? చండాలమైన కారణాలు చూపెడుతుంది. భర్త లేకపోతుంది, ఏకాకిగా ఉన్న ఆడదాన్ని ఆడదాన్ని ఒక ఆడపిల్లని పెంచుకునేటటువంటి క్రమంలో అప్పులు పాలయ్యేటటువంటిది, భర్త యొక్క దహన సంస్కారాలు కూడా చేయలేనటువంటి పరిస్థితిలో ఒక లక్ష రూపాయలు అప్పు తీసుకున్నాను అనేటటువంటి ఒక అభూత కల్పన, ఒక అబద్ధం ఆడుతుంది. వాస్తవానికి ఏంటంటే ఆవిడకి భర్త చనిపోయిన తర్వాత నేనైతే కనుక ఇది భర్త చనిపోయిందంటే నేను ఇంత అసహ్యంగా మాట్లాడకూడదేమో కానీ మాట్లాడే పరిస్థితి కూడా ఆవిడ తెప్పిస్తుంది అనేది నా ఆలోచన. ఎందుకంటే ఈవిడికి ఇది కొత్తగా అలవాటైనటువంటి వ్యాపారం ఏమీ కాదు. ఇక్కడ భర్త చనిపోవటం, అప్పుల పాలు అవటం అనేటటువంటిది ఆవిడ చూపెట్టేటటువంటి కారణాలు మాత్రమే. ఇటువంటి వ్యాపారానికి ఆవిడ ఎప్పటి నుంచో ఉంది, ఇటువంటి వ్యాపారంలో ఉంది అనేటటువంటి ఆలోచన నాది. ఎటొచ్చి ఏంటంటే ఒక పెద్ద చేప అంటే లక్షలు ఐదు లక్షల పాటు ఇచ్చేటటువంటి ఒక మేనేజర్ అనేటటువంటి చేప దొరికేటప్పటికి ఆ చేప దగ్గర నుంచి ఎంత డబ్బులన్నా పిండేద్దాం అనేటటువంటి ఉద్దేశంతో ఆవిడ శరీరాన్ని అమ్ముకోవటమే కాకుండా ఆ శరీరాన్ని సరిపోదు అనేటటువంటి ఆలోచనతో కూతుర్ని కూడా తాకట్టు పెట్టినటువంటి ఒక మహాభయంకరమైనటువంటి మనిషిని ఈరోజు ఇది కథ కాదు జీవితం మీద వేదిక మీద మనం ప్రత్యక్షంగా ప్రేక్షకులకు చూపెడుతున్నాం. అంటే అన్నిటికంటే బాధ బాధ కలిగేది ఏంటంటే లాయర్ మేడంకి, నాకు, మీకు అందరికీ కూడా ఏంటంటే how did they escape the legal web? ఎలా తప్పించుకున్నారు వీళ్ళు? పోలీస్ స్టేషన్లు ఇంత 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 మీడియా సమక్షంలో ఇంత మీడియా ఉండి, అడుగడుగున కెమెరాలు ఉండి, ఇన్ని సాక్ష్యాధారాలను అన్నీ తప్పించుకుని సింపుల్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈవిడ పిచ్చిది అని ఎత్తుకుని వచ్చేసేటటువంటి ఒక పరిస్థితిని తీసుకొచ్చారు అంటే కనుక వీళ్ళు ఎంత తెలివి మీరిపోయారు, ఎంత ఎంత భయంకరమైనటువంటి మనస్తత్వం వీళ్ళకి ఉంది అనేది మనకు అర్థమవుతుంది మేడం. ఈరోజు రే రేవతి నీలాంటి ఆడపిల్లలమ్మ బహుశా చాలామంది చూసి నేర్చుకోవాల్సింది, అంటే నీకే చెప్పాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే అంత క్రూరమైనటువంటి మృగాలకి పడవలసినటువంటి శిక్ష నువ్వు నేను వేయక్కర్లేదు, చట్టమే వేస్తుంది. లాయర్ మేడం సమక్షంలో వీళ్ళకి పడవలసినటువంటి శిక్ష అతి భయంకరంగా పడుతుంది. ఎందుకంటే వాళ్ళ నోట్లు నోరుతోనే ఈరోజు ఇక్కడ కూర్చుని పూర్తి స్థాయిలో ఒప్పేసుకున్నారు. ఆవిడ ఈవిడ ఈవిడ అని చెప్పి వాళ్ళిద్దరు ఒకరు ఒకరి మీద అలిగేషన్స్ వేసుకుని నువ్వు ముందు నేను ముందు అన్నట్టుగా కొట్లాడుకుని ఇద్దరు నేరస్తులుగా ఇక్కడెక్కడే నిరూపించబడ్డారు. ఆధారాలు ఉన్నాయి, శుభ్రంగా శిక్ష పడుతుంది. నీలాంటి ఆడపిల్లలు ప్రత్యేకంగా నేర్చుకోవాల్సింది ఏంటంటే రేవతి, ఇది జరిగినప్పుడు నీ తల్లి యొక్క క్యారెక్టర్ ఎప్పుడైతే కనుక అప్పు గురించి తీసుకోవటానికి వెళ్ళి ఒక ఒక పరాయి మగాడికి, ఒక కుటుంబం ఫ్యామిలీ ఉండేటటువంటి మగాడికి ఎప్పుడైతే తన శరీరాన్ని అప్పచెప్పిందో ఆ రోజే నీ నీ మానసికంగా నీ తల్లి చచ్చిపోవాలి నీ మనసులో. ఎందుకంటే కనుక అక్కడ వెళ్ళి ఆవిడ వేరే స్త్రీ యొక్క గొంతు కోస్తుంది. అక్కడ ఒక కుటుంబం ఉంది, అక్కడ ఒక పిల్లోడో పిల్ల పిల్ల ఉంది, వాళ్ళ జీవితాన్ని ఈవిడ అక్రమ సంబంధం పెట్టుకుని నాశనం చేస్తుంది. ఈవిడ ప్రత్యేకంగా నీ జీవితాన్ని మోసం చేయదు, మోసం చేసిన తర్వాతే ఆవిడ మీద కోపం తెచ్చుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఆవిడకి ఆ దుర్బుద్ధి మొదటి నుంచే ఉంది. అది కూడా అది కూడా ఎప్పుడమ్మా, నాన్నగారు చనిపోయిన తర్వాత ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఆ జ్ఞాపకాలు పోయిన తర్వాత వేరే మగాడికి దిక్కు కావాలనేటటువంటి ఆలోచనతో ఆ శారీరకపరమైన వ్యామోహంతోనో డబ్బులతోనో వెళ్తేనే అది ఒక అర్థం. దహన సంసారం గురించి తీసుకున్నటువంటి లక్ష రూపాయలు తీసుకున్నటువంటి ఆరో రోజో ఏడో రోజో ఒక వ్యక్తితో పాటు వెళ్ళి మీ మదర్ ఉంది అంటే కనుక దాని అర్థం ఏంటంటే ఆవిడకి అసలు ఎథికల్ వాల్యూసే లేవు. వాస్తవానికి ఏంటంటే మీ నాన్నగారు ఉన్నప్పుడే అటువంటి వ్యాపారం చేసేదా, లేదంటే మీ నాన్నగారు ఎప్పుడు చనిపోతారని వెయిట్ చేసేదా అనేటటువంటి ఆలోచన కూడా నాకు వస్తుంది.
అసలు చంపేశారేమో అని కూడా అనాలి.
ఇంకా ఏ
లేదు మేడం, అనారోగ్యంతో చనిపోయారు.
అనారోగ్యమా నీ వల్లేనా?
అనారోగ్యము, నీలాంటి ఆడవాళ్ళు ఉంటే ఏ అనారోగ్యం అని వస్తుంది. సో ఇవన్నిటిని బట్టి నేను ఏమంటున్నానంటేనమ్మా, ఎక్కడో చోట నువ్వు గొంతు విప్పి మాట్లాడుంటే, నువ్వేమి చిన్నపిల్లవు కాదు, నైన్టీన్ ఇయర్స్ అప్పుడు నువ్వు మాట్లాడలేదు, ట్వంటీ మాట్లాడలేదు, ట్వంటీ వన్ మాట్లాడలేదు, ట్వంటీ టూ అప్పుడు మాట్లాడలేదు, ఆల్మోస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ అంటే ఒక నైన్టీన్ ఇయర్స్ అప్పుడు నువ్వు ఒక సడన్గా షాక్ అయ్యావు, ఇదేంటి నా మంచం మీద ఏంటి, నేను ఏం జరిగింది అనేది. ఒక ఆడపిల్ల సడన్గా చూసేటప్పటికి వాళ్ళు మత్తు పానీయంలో ఏదో కలిపేసి నువ్వు మగతలోకి వెళ్ళేటప్పటికి ఆ ఎదవ నిన్ను మానభంగం చేశాడు. ఓకే ఓకే అది ఒక షాక్, ఒక ఆడపిల్లకి ఒక భయంకరమైనటువంటి షాక్. ఆ షాక్లోంచి తర్వాత ఆ మరుసటి రోజు కానీ ఇంకో రోజు కానీ పోలీస్ స్టేషన్లు ఇక్కడికి అలాంటి చోటకి వెళ్ళేటటువంటి ధైర్యం లేకపోయినా నీకంటూ ఒక నలుగురు స్నేహితులు ఉంటారు, ఆ ఆఫీస్లో పనిచేసేటువంటి నలుగురు వ్యక్తులు ఉంటారు, ఇరుగు పొరుగు. ఎందుకంటే ఇలాంటివన్నీ గొంతిప్పి మాట్లాడకపోతే ఇలాగే చాప కింద నీరులాగా వెళ్ళిపోయి వాస్తవాలు అనేటటువంటిది కప్పేయటం అనేటటువంటి జరుగుతుందమ్మా. ఇక్కడ రెండు అంశాలు ప్రధానంగా గుర్తుపెట్టుకో. నీకు అంటే బా చాలా బాధగా ఉందమ్మా, అంటే తల్లి అనేటటువంటి వ్యక్తే నిన్ను నిన్ను ఇలా ముంచేసేటప్పటికి మాకేమనాలో తెలియట్లేదు. అమ్మ నువ్వు ఆ సపోర్ట్కి వెళ్ళమ్మా అనగానే మనం ఫస్ట్ ఎవరిని చెప్తామా, నీకు తల్లి ఉంది కదా మీ తల్లితో చెప్పమ్మా అంటారు. అమ్మ ఆడెవడో బస్సులో అసభ్యకరంగా నన్ను ముట్టుకున్నాడు, లేదంటే ఇంకోటి ఎవడో నన్ను తాకాడంటే ఏ మీ అమ్మకి చెప్పమ్మా, దుర్గామాతలాగా వెళ్ళి కత్తితో నరికి పాడదుపుతుంది వాడిని అని అంటా ఉంటా. ఇక్కడ అక్కడ లేకపోయేటప్పటికి ఇంకా నిన్ను నీకు ఎవరు నమ్మాలో అనేది నీకు అర్థం కాలేదు. పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళావు, వెళ్ళేటప్పుడు కూడా అక్కడ కూడా వీళ్ళు ఒక కట్టుకట్టు తీసేసి ఆ కేసు అనేటటువంటిది ఏమీ క్రియేట్ అవ్వకుండా ఆదరాబాదరగా తీసుకొచ్చేసారు నిన్ను అక్కడి నుంచి. కానీ అయినా కానీ అయినా కానీ నేనేమంటానంటే కనుక ఒక ఫోర్ ఇయర్స్ పాటు ఇటువంటి ట్రామా టార్చర్లో ఉండేటటువంటి పరిస్థితి లేదు. ఏదైతే కనుక వన్ ఇయర్ బ్యాక్ ఒక నిర్ణయం తీసుకుని నేను ఇటువంటి వాతావరణంలో ఉండను అని చెప్పి అక్కడ పారిపోయి వచ్చావో అది ఎప్పుడో నువ్వు చేసుంటే కనుక, ఎందుకంటే సమాజం అనేటటువంటిది గొడ్డుబారిపోలేదమ్మా. ఇప్పటికీ కూడా సమాజంలో న్యాయం ఉంది, నమ్మకం అనేటటువంటిది ఖచ్చితంగా ఉంది. నీకు ఒకటే చెప్తున్నాను, ఈరోజు జరిగినటువంటి ట్రామా వల్ల చాలా మానసిక వేదన అనేది ఉంటుంది మేడం. పీటీఎస్డి అంటూ ఉంటాం, పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ డిసార్డర్ అంటాం. అందు గురించి ఆ అమ్మాయి ఏడవటము, వాళ్ళ అమ్మ మీద కచ్చి, ఎందుకంటే తల్లినే నేను నరికి చంపేస్తాను అనేటటువంటి ఆలోచన ఆ అమ్మాయికి వస్తుందంటే ఏ స్థాయి వరకు ఆ అమ్మాయి మానసికంగా ఇబ్బంది పడుతుంది. ఇంకా మానవత మానవత్వం కూడినటువంటి ఒక రిలేషన్షిప్స్ మీద ఆవిడకి పూర్తిగా నమ్మకం పోయి ఉంటుంది. ఆవిడకి ఆ మానసికపరమైనటువంటి ట్రీట్మెంట్ అనేటటువంటిది కూడా ఇవ్వటం చాలా ఇంపార్టెంట్ మేడం. ఎందుకంటే వాళ్ళిద్దరినీ ఏ విధంగా శిక్షించాలి అనేటటువంటిది అడ్వకేట్ మేడం చెప్తారు. ఏ ఎటువంటి శిక్ష పడుతుంది, ఎటువంటి భయంకరమైనటువంటి శిక్ష, ఎంత శిక్ష పడినా కూడా తక్కువే అనిపిస్తుంది వీళ్ళకి అనేటటువంటిది అడ్వకేట్ మేడం చెప్తారు. కానీ నేనైతే మాత్రం ఈ అమ్మాయికి ఇప్పుడు ఇప్పటి నుంచి చాలా మంచి సపోర్ట్ సిస్టమ్ అనేటటువంటి చాలా ఇంపార్టెంట్ మేడం. ఎందుకంటే ఈ మానసిక వేదన వల్ల ఆ డిప్రెషన్లో
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.